మన మానేపల్లి కుటుంబం వారు దానిని అందరికీ అందుబాటులోకి తెద్దామా అని చెప్పి సంకల్పించితే ఒక పదిన్నర అడుగు పొడవైనటువంటి జలనారాయణ స్వామిని అక్కడ ఆ ఆ పుష్కరిణిలో కోనేరు మధ్యలో ప్రతిష్టాపన స్వామికి ఒక ధన్వంతరి ధన్వంతరి మండపాన్ని ఒకటి నిర్మించడం జరుగుతుంది. విశాలమైన మాడవీధులు, ఎత్తైన ప్రాకారం, విశాలమైన మాడవీధులు, బ్రహ్మోత్సవాది వివిధ ఉత్సవాలు జరిపేందుకు వీలుగా మాడవీధులు, తగిన వాహనాలు, ఒక అద్భుతమైన రథాన్ని కూడా నిర్మించడం జరిగింది. గోసేవ ఎంతో ప్రధానమైంది కదా మన వైదిక సంప్రదాయంలో. తర్వాత ఒక పెద్ద గోశాల, సుబ్బయ్య శ్రేష్ఠి గోశాల అని రామారావు గారి నాన్నగారి పేరుతో ఒక గోశాలను కూడా అక్కడ నిర్మించడం జరిగింది. తర్వాత ఈ యాగాలు ఇష్టులు చేసుకోవటానికి వీలుగా ఒక యాగశాల కూడా అక్కడ నిర్మాణం చేయడం జరుగుతుంది.
ఈ మార్చి ఒకటవ తారీఖు నుంచి మరి మార్చి ఆరవ తారీఖు వరకు ఈ దేవాలయ ప్రారంభోత్సవాలు ఉంటాయి. ఒకటో తారీఖు నాడు మొదలైనటువంటి ప్రారంభోత్సవము ఆరవ తారీఖు నాడు కుంభాభిషేకము ప్రాణప్రతిష్ఠతో ముగుస్తుంది. ఈ ఆరవ తారీఖు నాడు ప్రాణప్రతిష్ఠ అంటే మన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి కరకమలంలచే ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ కళ్ళగంతలు ఇప్పిన తర్వాత మన జనబాహుల్యానికి దర్శనం, ప్రథమ దర్శనము ఆ రోజు నుంచి మొదలవుతుంది. మరి మీకందరికీ కూడా మా హృదయపూర్వక ఆహ్వానం. ఒకటవ తారీఖు నుంచి ఆరవ తారీఖు వరకు మరి వీలున్న రోజులో వచ్చి మరి మరి స్వామివారిని దర్శించుకొని మరి ఎందుకంటే.
ఇవాళ ముఖ్యంగా మనము Swarnagiri దేవాలయము నూతన Pran-Pratishtha మార్చి ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు అధివాసాలు అన్నీ చేసుకొని స్వామివారికి ఆరో తారీఖు నాడు కుంభప్రోక్షణ Pran-Pratishtha కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో మీ అందరి తరఫున ముక్కోటి దేవ దేవతలకు సాక్షిగా నిర్మించబడ్డ ఆలయము అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి కృపతోటి ఆ ఆలయం నిర్మాణం చేయడం పడింది. సో అటువంటి ఆ పర్టికులర్ ఆలయంలో ప్రతి ఒక్కరు కూడా భక్తులు సేవ చేసుకొని సో అందరూ కూడా ఆహ్వానితులు. సో ఈ ఆలయంని ప్రత్యేకంగా ఒక విశేషమైన భక్తితోటి, ఒక విశేషమైన సంఘటనల ద్వారా ఆలయం నిర్మాణం చేయడం జరిగింది. సో ఇప్పుడు అమ్మా నాన్న సంకల్పము, ఆ స్వామి కృప, ఈ రెండు తోడయి ఆలయం Pran-Pratishtha చేయడం జరుగుతుంది. అండ్ జీవితంలో ఎప్పుడు కూడా ఆలయం నిర్మిస్తామని మేము ఎప్పుడు ఊహించలేదు, అసలు అటువంటిది కూడా లేదు. కానీ ఆ స్వామి సంకల్పము, ఆ పవరు, వాళ్ళ అమ్మా నాన్నకి ఇచ్చిన అది వాళ్ళ అలా చెయ్యాలి కంపల్సరీ అన్నట్టుగా మైండ్లో స్వామి సంకల్పించి చెప్పడము, ఈ టోటల్ థింగ్లో స్వామి మహిమని మా కుటుంబంలో మేము ప్రత్యక్షంగా వీక్షించడము. నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి అన్నిటికన్నా ఇంపాసిబుల్ థింగ్ ప్రాణము. అటువంటి మా అమ్మగారిని మాకు తిరిగిచ్చాడు ఈ స్వామి. అది మేము ప్రత్యక్షంగా ఇంకా స్వామియే మా జీవితము, మనస వాచ కర్మన స్వామికి అంకితం చేయాలన్న భావంతో ఈ దేవాలయం నిర్మాణం స్టార్ట్ చేయడం జరిగింది.
నార్మల్గా ఈ వయసులో ఏంటి, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళి ఎంజాయ్ చేయాలి, ఎక్కడ వెళ్ళి we have to look at on అనే ఏజ్లో అసలు ఈ విషయాలు తెలుసుకొని ఈ విషయాలు లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత it's very big change in the life అని చెప్పవచ్చు. బట్ I తప్పకుండా ఒకటి మాత్రం నిజమండి, స్వామివారిని నమ్మితే అన్నీ విజయాలే. మన మనసులో ఏది ఉన్నా సరే ఆయన పైన భారం వేసి ముందుకెళితే హండ్రెడ్ పర్సెంట్గా అది సక్సెస్ అవుతుంది. ఆయన ఎల్లప్పుడూ మనతో ఉంటారు. So I pray and I wish everybody, అందరూ కూడా Swarnagiri Temple యాదాద్రి తిరుమల దేవస్థానానికి రండి, తప్పకుండా స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని కోరుకుంటాను. జై శ్రీమన్నారాయణ.
జై.
జై శ్రీ.